Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో వెజ్ లవర్స్ కోసం వెజ్ దమ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలతో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. స్పైసెస్ ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్ మెజర్మెంట్స్తో చెప్తున్నాను. వెజ్ దమ్ బిర్యానీని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. ఒకసారి నా స్టైల్ని కూడా చూసేయండి, నచ్చితే ట్రై చేయండి. ఎలాంటి కర్రీ అవసరం లేకుండా ఉత్త Biryani తినేంత రుచిగా ఉంటుంది. రైస్ పొడి పొడిగా రావాలన్నా, మనం ఇందులో వేసే వెజిటేబుల్స్ ఓవర్గా కుక్ అవ్వకుండా ఉండాలన్నా కొన్ని టిప్స్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అవన్నీ కూడా బిర్యానీని ప్రిపేర్ చేస్తూ మీతో షేర్ చేస్తాను. తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి. బిర్యానీని చేసుకోవడానికి ఫస్ట్ అయితే బాస్మతి రైస్ని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసుల బాస్మతి రైస్ని నీట్గా వాష్ చేసుకుని అందులోకి ఎసురు కింద 6 గ్లాసుల వాటర్ని పోసి ఉంచాను. అంటే మళ్ళీ ఈ వాటర్ని స్ట్రెయిన్ చేసి మళ్ళీ వేరే దాంట్లో ఎసురు కాగబెట్టి బియ్యాన్ని ఉడికించాల్సిన అవసరం లేదన్నమాట. డైరెక్ట్గా ఉడకబెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఈ వాటర్లోనే 2 Biryani ఆకుల్ని, 2 అనాస పువ్వుల్ని, 6 ఇలాచీలని, ఒక మరాఠీ మొగ్గని, ఒక 10 నుండి 12 లవంగాలని, 2 నల్ల ఇలాచీలని, ఒక 3 ఇంచులంత దాల్చిన చెక్కని, కొంచెం జాపత్రిని, 1 టీ స్పూన్ షాజీరని, ఒక 2 టేబుల్ స్పూన్ల ఉప్పుని వేసుకోవాలి. రైస్ పొడి పొడిగా రావడం కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. అండ్ అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లంత కొత్తిమీర తరుగుని, మరో 2 టేబుల్ స్పూన్లంత పుదీనా ఆకుల్ని వేసుకుని ఒక అరబద్ద నిమ్మరసాన్ని పిండుకోవాలి. నిమ్మరసం పిండుకుంటే రైస్ అనేది కలర్ మారకుండా తెల్లగా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గిన్నెకి మూత పెట్టుకుని ఒక అరగంట పాటు బియ్యాన్ని ఇలా స్పైసెస్ అన్నీ వేసిన వాటర్లో నాననివ్వాలి. ఇలా రైస్ని నానబెట్టుకుంటే రైస్ అనేది అన్ని స్పైసెస్ యొక్క ఫ్లేవర్స్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. రైస్ నానే లోపల స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి ఒక 3/4 కప్పు ఆయిల్ని వేసుకుని వేడెక్కనివ్వాలి. ఆయిల్ లైట్గా వేడయ్యాక ఒక కప్పు క్యారెట్ ముక్కల్ని వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ పైన లేయర్ అనేది కాస్త వేగితే సరిపోతుంది. అంటే మీడియం ఫ్లేమ్ మీద ఒక 3 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక 3 నిమిషాల తర్వాత క్యారెట్ ముక్కలు అనేవి ఆయిల్లో నుండి తీసేసి సపరేట్గా వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఇలా లైట్గా వేయించుకోవాలన్నమాట. నెక్స్ట్ అదే ఆయిల్లోకి ఒక కప్పు బీన్స్ ముక్కలు వేసుకుని సేమ్ క్యారెట్స్ని ఏ విధంగా అయితే లైట్గా ఫ్రై చేసుకున్నామో వీటిని కూడా అలాగే ఫ్రై చేసి తీసుకోవాలి. బీన్స్ తొందరగా వేగుతాయి కాబట్టి జస్ట్ ఒక 2 నిమిషాలు వేయించుకొని సపరేట్గా తీసుకోండి.
నెక్స్ట్ అదే ఆయిల్లోకి ఒక కప్పు కాలీఫ్లవర్ ముక్కలు వేసుకుని ఒక 3 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ వేయించుకోవాలి. వెజిటేబుల్స్ ముక్కలు అనేవి జాగ్రత్తగా ఏ సైజులో కట్ చేసుకున్నామో గమనించండి. అన్నీ కూడా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేస్తే దమ్ పెట్టే టైంకి ఓవర్గా కుక్ అయ్యి చిదిరిపోతాయి. కాలీఫ్లవర్ని కూడా లైట్గా ఫ్రై చేశాక ఒక కప్పు ఆలుగడ్డ ముక్కల్ని కూడా ఈ విధంగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆలుగడ్డ త్వరగా కుక్ అవుతుంది కాబట్టి జస్ట్ ఒక 2 నిమిషాలు ఆ పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకొక విషయం అండి, వెజిటేబుల్స్ అన్నీ మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఇలా మీడియం సైజ్ పీసెస్ కింద ఉంటేనే ముక్కలు చిదరవు అండ్ ఉప్పు కారం మసాలాలన్నీ కూడా చక్కగా పట్టుకుని వెజిటేబుల్స్ చప్పగా లేకుండా ఉంటాయి. ఆలుగడ్డను కూడా లైట్గా ఫ్రై చేసి తీసాక అదే ఆయిల్లోకి 2 కప్పులు సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఎర్రగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగాలని మంటను హై ఫ్లేమ్ మీద పెట్టి అస్సలు ఫ్రై చేయకండి, అవి క్రిస్పీగా వేగకుండా నల్లగా మాడిపోతాయి. అవసరమైతే కొంచెం సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోండి, త్వరగా వేగుతాయి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు మంచి గోల్డెన్ బ్రౌన్లోకి వేగాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటన్నిటిని కూడా సపరేట్గా వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో నుండి తీసాక కూడా వేడి ఉంటుంది కాబట్టి మరింత రంగు మారుతాయి. సో ఇలా ఉండగానే తీసి పక్కకు పెట్టుకోండి. మనం వేయించుకున్న వెజిటేబుల్స్ని ఒకసారి చూడండి. ఏ వెజిటేబుల్ కూడా ఎక్కువగా వేగకుండా లైట్గా వేగాయి. మీరు కావాలనుకుంటే ఇందులోకి పన్నీర్ని లేదా మిల్ మేకర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు పెరుగుని వేసుకోవాలి. ఇందులోనే 1.5 టీ స్పూన్ల ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని, 2 టీ స్పూన్ల కారాన్ని, 1.5 టీ స్పూన్ల జీలకర్ర పొడిని, 2 టీ స్పూన్ల ధనియాల పొడిని, 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని, అలాగే ఒక అరబద్ద నిమ్మరసాన్ని పిండుకోవాలి. నెక్స్ట్ వీటన్నిటిని విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీరు ఒకవేళ ఫ్రెష్ పెరుగుని కాకుండా పుల్లటి పెరుగుని తీసుకున్నట్లయితే నిమ్మరసాన్ని స్కిప్ చేయండి. ఎక్కడ ఉండలు లేకుండా పెరుగులో మసాలాలన్నీ కలిసేలాగా కలుపుకొని పక్కకుంచుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ముందు వెజిటేబుల్స్ ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి కరిగించుకోవాలి. నెయ్యి కరిగి ఆయిల్ లైట్గా వేడయ్యాక ఒక 10 నుండి 15 వరకు జీడిపప్పు పలుకుల్ని, 2 Biryani ఆకుల్ని, 4 ఇలాచీలని, ఒక అనాస పువ్వుని, ఒక మరాఠీ మొగ్గని, 2 ఇంచుల దాల్చిన చెక్క ముక్కల్ని, ఒక 8 లవంగ మొగ్గల్ని, అర టీ స్పూన్ జీలకర్రని, అలాగే 1 టీ స్పూన్ షాజీరని వేసుకుని ఒక నిమిషం పాటు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అర్థమైందా మనం ఎందుకు స్టవ్ ఆఫ్ చేసామో? వెజిటేబుల్స్ వేయించాక ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది కాబట్టి వెంటనే మసాలా దినుసులు వేస్తే మాడిపోతాయి. సో ఇలా స్టవ్ ఆఫ్ చేస్తే ఆయిల్ కాస్త వేడి తగ్గుతుంది. మసాలా దినుసులు లైట్గా వేగాక ఒక చిన్న ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకుని లైట్గా ఫ్రై చేయాలి.
ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడ్డాక ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఏ బిర్యానీలోకైనా సరే అప్పటికప్పుడు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ప్రిపేర్ చేసి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక ఒక 2 టేబుల్ స్పూన్లంతా పుదీనా ఆకుల్ని, మరో 2 టేబుల్ స్పూన్లంతా కొత్తిమీర ఆకుల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పుదీనా అలాగే కొత్తిమీర కూడా కాస్త వేగాక ఇప్పుడు కంపల్సరీగా మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని అందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పెరుగు మిక్స్ని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మంటను కనుక హై ఫ్లేమ్ మీద ఉంచి పెరుగును వేస్తే పెరుగు విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. అందుకని పెరుగు మిక్స్ని వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ప్యాన్కి మూత పెట్టి చిన్న మంట మీద ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఆయిల్ ఇలా పైకి తేలాక ఇందులోకి ఒక 3/4 కప్పు ఫ్రోజన్ బఠానీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రోజన్ బఠానీకి బదులుగా పచ్చి బఠానీని వాడుతున్నట్లయితే ఫస్ట్ వెజ్జీస్ని ఎలా అయితే ఆయిల్లో లైట్గా వేయించామో సేమ్ అలాగే వేయించి తీసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ముందుగా వేయించి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నిటినీ వేసి మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నిటినీ మసాలాలో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఒక అరకప్పు వాటర్ని యాడ్ చేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ప్యాన్కి మూత పెట్టుకుని జస్ట్ ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. అంటే మనం పోసిన వాటర్ అనేది ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉడుకు పడితే సరిపోతుంది. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కర్రీ బేస్ని మనం ఎందులో అయితే బిర్యానీని ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో అందులోకి వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిపైన ఒక టేబుల్ స్పూన్ పుదీనా ఆకుల్ని, మరో టేబుల్ స్పూన్ కొత్తిమీర తరుగుని జల్లుకోవాలి. నెక్స్ట్ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా కొంచెం జల్లుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్ని కవర్ చేసి పక్కకు ఉంచుకోండి. నెక్స్ట్ ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ గిన్నెని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్ మీద రైస్ని కుక్ చేసుకోవాలి. Biryani కోసం రైస్ని కంపల్సరీగా ఎసురు మరిగేటప్పుడు రైస్ని వేసి ఉడికించాల్సిన అవసరం లేదండి, ఇలా కూడా కుక్ చేసుకోవచ్చు. రైస్ బాగా నానుంది కాబట్టి కలపకుండా కాస్త ఉడికాక మిక్స్ చేసుకోండి, లేదంటే రైస్ విరిగిపోతుంది. వాటర్ కాస్త వేడి కాగానే ఒకసారి వాటర్ని టేస్ట్ చూడండి. సముద్రం వాటర్ లాగా ఉప్పగా ఉండాలి, అలా ఉంటేనే రైస్కి ఉప్పు పడుతుంది. రైస్ ఒక 60% ఉడికాక 2 గరిటెల రైస్ని తీసి వెజిటేబుల్స్ కలిపి పెట్టిన గిన్నెలో 2 లేయర్స్ లాగా సమానంగా స్ప్రెడ్ చేయాలి. 60% ఉడకడం అంటే రైస్ సగం పైన మాత్రమే ఉడికి లోపల పలుకుగా ఉండాలి.
రైస్ని స్ప్రెడ్ చేశాక ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని రైస్ మీద చుట్టూరా జల్లుకొని కొంచెం తరిగిన కొత్తిమీరని, కొన్ని పుదీనా ఆకుల్ని, అలాగే కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని ఈ విధంగా జల్లుకొని పక్కకుంచుకోండి. మీరు ఇవన్నీ చేసే లోపల రైస్ ఒక 80% కుక్ అవుతుంది. ఆ రైస్ని కూడా తీసుకొచ్చి దీని మీద మరో లేయర్ లాగా పరుచుకోవాలి. రైస్ మొత్తాన్ని స్ట్రెయిన్ చేసి ఈవెన్గా స్ప్రెడ్ చేశాక పైనుండి 2 టీ స్పూన్ల నెయ్యిని చుట్టూరా వేసుకోవాలి. తర్వాత మరొక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని చుట్టూరా స్ప్రింకిల్ చేసుకుని పైనుండి కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని జల్లుకొని కొత్తిమీర తరుగుని, పుదీనా ఆకుల్ని కూడా ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక పావు కప్పు రైస్ని కుక్ చేసుకున్న గంజిని అంచుల వెంట పోసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసంలో కొంచెం ఫుడ్ కలర్ని కలిపి నిమ్మరసాన్ని కూడా చుట్టూరా చల్లుకోవాలి. మీకు ఫుడ్ కలర్ వేయడం ఇష్టం లేకపోతే ఫుడ్ కలర్ని స్కిప్ చేసి ఓన్లీ నిమ్మరసాన్ని చుట్టూరా చల్లుకోండి. ఇప్పుడు గిన్నెకి మూత పెట్టుకుని ఆవిరి బయటికి పోకుండా మూత మీద ఏదైనా బరువు పెట్టి ఫస్ట్ ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీద, మరొక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద, మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద దమ్ పెట్టి ఒక 20 నిమిషాల పాటు అలాగే వదిలేసి తర్వాత సర్వ్ చేసుకోవాలి. అంటే Biryani దమ్ అవ్వడానికి జస్ట్ ఒక 15 నిమిషాలు మాత్రమే పడుతుంది. చూసారుగా రైస్ ఎంత పొడి పొడిగా చక్కగా కుక్ అయిందో. ఒకసారి ఈ విధంగా ఈ టిప్స్ అన్నింటినీ పాటించి వెజ్ దమ్ బిర్యానీని ట్రై చేయండి, చాలా చక్కగా కుదురుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.